ఉత్తరభాగంలో టికెట్లు ఇస్తున్నారు. మనిషికి 300 రూపాయలు వేరంగా దర్శనం అయిపోతుంది. కొంగులు ఉత్తర
ముందుకెళ్ళిపోండి అమ్మా. లేదా అమ్మ ముందుకెళ్ళిపోండి. అయ్యా అమ్మ ముందుకెళ్ళిపోండి అమ్మా, ముందుకెళ్ళిపోండి. అమ్మ అమ్మ సైడ్ సైడ్ అమ్మ సైడ్. బాబు కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా. బాబు కొద్దిగా బాబు కొంచెం ఆగండి ప్లీజ్. బాబు కొద్దిగా పక్కనండి సార్, పక్కనండి.
బ్రదర్ కొంచెం ప్లేస్ ఏంట్రా బ్లర్ అయిపోతుంది.
కంట్రోల్ చేయండి వాళ్ళని. అంటే మేము ఫీల్ అవుతాం. జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టో భూతపిశాచాః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాభూత్యోజీరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో మమ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే.
ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ.
నిమిత్త జ్వర క్షయ పాండు కుష్ఠ శూల అతిసార ధాతుక్షయ వ్రణ మేహ భగంధరాది నానామేహ సమస్త ఆమయ నిదాన హేతుభూత బ్రహ్మహత్యాది దురితక్షయ ద్వారా శరీర సంపూర్ణ ఆరోగ్య.
వెనకాల మరి అందరూ వెనకరా వెనకరా వెనకరా.
కళ్ళద్దాలు సార్ ఆగండి సార్.
సూర్యనారాయణ స్వామి టెంపుల్ దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. దట్టు ఆదివారం పూట ఆ సూర్యభగవాన్ని దర్శనం అనేది చాలా మహద్భాగ్యం కింద భావిస్తారు. మీ అందరికీ తెలుసు, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి అన్నిటికీ కూడా ఈరోజు మన సూర్యభగవానుడి దగ్గరికి వచ్చి ఒక ప్రార్థించుకుంటే మంచి జరుగుతుందని చెప్పి అందరూ కూడా చెప్పడం. ఈరోజు ప్రతి వారం కూడా ఆదివారం అయ్యేసరికి ఇక్కడ భక్తుల తాకిడి కూడా చాలా ఎక్కువగా ఉండటం, ప్రతిసారి కూడా ఈసారి కూడా సూర్యభగవానుడికి ఆ సూర్యకిరణాల తాకిడి కూడా అక్టోబర్ 1, 2 తారీఖుల్లో పడతాయని ఇప్పుడే మన పంతులు గారు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా ప్రతిష్టాకరమైన ఒక సూర్య భగవాన్ టెంపుల్ని ఈరోజు దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు, అదేవిధంగా పూజారుల ఆశీస్సులు కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అయ్యా, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, లిక్కర్ స్కామ్ స్పీడప్ అవుతుందన్న సంగతి కూడా మీకు తెలుసు. వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేస్తున్నారు. ఎంక్వైరీలో పట్టుకున్న వాళ్ళని కూడా రిమాండ్లకు పెడుతున్నారు. మా చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది. ప్రత్యేకంగా మీ అందరికీ ఒకటి చెప్తున్నా, నేను ఈరోజు ప్రత్యేకంగా భగవంతుని దర్శనం గురించి వచ్చాను. రాజకీయాలు వద్దు ప్లీజ్.